Hi friends, welcome to the Smart Student channel J R K. First of all, ఈరోజు చాలామంది అడిగిండే డౌట్స్, చాలామంది ఎక్కువసార్లు రిపీట్ రిపీట్ చేసిండే క్వశ్చన్ ఏంటంటే, పో ఏపీ పోలీస్ కానిస్టేబుల్లో ఈవెంట్స్ మంచి స్కోర్ తెచ్చుకోవడం ఎలా? నేను మంచి స్కోర్ తెచ్చుకునే కన్నా ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏంటంటే, ఏపీ పోలీస్ ఈవెంట్స్లో ఏ ఈవెంట్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి. ఓవరాల్గా మనకు మూడు ఈవెంట్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది ఫోర్ టోటల్. మనం ఫస్ట్ గ్రౌండ్లోకి వెళ్ళగానే హైట్ మెజర్మెంట్ చేస్తారు. One sixty eight point centimeter, one sixty seven point six ఉండాలి exactly, but one sixty eight అని అంటున్నాను, one sixty seven point six according to the notification. ఇంకా చెస్ట్ ఎయిటీ ఫైవ్ నైన్టీ అవన్నీ నార్మల్, మీరు ఫిట్ ఉన్నా లేకపోయినా ఫిట్ చేసుకుంటారు. సరే, ఈవెంట్స్ గురించి మాట్లాడినట్లయితే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది. ఇప్పుడు క్వాలిఫై అయ్యే వాళ్ళు eight minutes, eight thirty minutes boys, తర్వాత గర్ల్స్కి సంబంధించి టెన్ టెన్ మినిట్స్, అవన్నీ కామన్ అందరికీ తెలుసు. ఇక హండ్రెడ్ మీటర్స్ కూడా ఫిఫ్టీన్ సెకండ్స్ లోపల కంప్లీట్ చేస్తే క్వాలిఫై, ఆ లోపల కంప్లీట్ చేస్తే మార్క్స్ ఉంటాయి. ఇంకా లాంగ్ జంప్ కూడా అంటే three point eight eight zero వేసినట్లయితే క్వాలిఫై, అంతకన్నా ఎక్కువ వేసినట్లయితే మెరిట్. సరే, ఇప్పుడు చాలామంది అడిగిండేది ఏంటంటే, ఏపీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఎస్ఐలో అయినా కానిస్టేబుల్ అయినా ఈవెంట్స్లో మంచి మార్క్స్ తెచ్చుకోవడం ఎలా అంటే, ఇది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా కానీ ప్రిపేర్ అవుతున్నప్పుడు, అంటే ప్రిపరేషన్ అంటే స్టడీ కాదు, గ్రౌండ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఒక పర్టికులర్ టైం టేబుల్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ కల్లా లేవాలంటే ఆ ఫైవ్ కల్లా లేవడం బాడీకి అడాప్ట్ చేయండి. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అన్నది వాషప్ వాష్ వాష్రూమ్కి వెళ్ళి తర్వాత షూ వేసుకొని గ్రౌండ్కి వెళ్ళడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అలా వెళ్తుంది. సో తర్వాత మీరు వెళ్ళిన తర్వాత ప్రాపర్గా చేయాల్సింది స్ట్రెచెస్. గ్రౌండ్లోకి వెళ్ళగానే ఓ పది ఇరవై రన్లు కొట్టినా కూడా వేస్ట్, ఎందుకంటే ప్రాపర్ స్ట్రెచెస్ లేకపోతే మీ బాడీలో ఇంప్రూవ్మెంట్ ఉండదు. సో ప్రాపర్ స్ట్రెచెస్ ఉండాలి. సో అదేవిధంగా మీకు సంబంధించి ఎథికల్ అంటే షూ అన్నది కరెక్ట్గా తీసుకోండి, షూ సైజ్ అన్నది కరెక్ట్ తీసుకోండి. తర్వాత మంచి బార్డర్ ఉన్న షూ తీసుకోండి. స్పార్క్స్లో వైట్ షూ వస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మ్యాక్సిమం అదే యూస్ చేస్తారు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ లేకపోతే ఫోర్ థౌ ఫోర్ ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. సో ఆ షూ తీసుకోండి. ఆ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెరిట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది మినిమం మీ బాడీ అన్నది గ్రౌండ్కి అడాప్ట్ అవ్వడానికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఒక వన్ మంత్ వరకు మీ బాడీ మీద ప్రెజర్ పెట్టద్దండి. నార్మల్గా వెళ్ళండి, ఫస్ట్ నార్మల్గా స్టార్ట్ చేయండి. వెళ్ళగానే ఐదు రౌండ్లు, పది రౌండ్లు, ఇరవై రౌండ్లు కొట్టాలి. వెళ్ళిన రోజే వెళ్ళిన తానే వెళ్ళగానే మూడు ఈవెంట్స్ క్లియర్ చేయాలి, long jump, running, hundred meters అలా కాదు. ఒక ప్రాపర్ స్టెప్. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు నువ్వు లేచావు, ప్రాక్టీస్కి వెళ్ళావు, ఫైవ్ థర్టీ గ్రౌండ్కి వెళ్ళావు, ఒక ten to fifteen minutes stretch చేస్తే ఆ స్ట్రెచెస్ ఏంటనేది కూడా నేను చూపిస్తాను మరి. సో స్ట్రెచెస్ అయిన తర్వాత ఒక రౌండ్ వాక్ చేయి. వాక్ చేసిన తర్వాత ఇంకా గ్రౌండ్ స్టార్ట్ చేయి. గ్రౌండ్ స్టార్ట్ చేయడం కూడా ఎలా చేస్తావు? నార్మల్గా స్లోగా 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 ప్రాక్టీస్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటేసారి ఒక రెండు రౌండ్లు స్పీడ్ కొడితే ఇంకా మూడో రౌండ్ కొట్టలేవు. సో ఫస్ట్ రోజు ఐదు రౌండ్లు పది రౌండ్లు కొట్టాల్సిన అవసరం లేదు. Three to four rounds complete normal నిలబడుకోకుండా slow speed అయినా పర్లేదు రన్ చేస్తే సరిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఇది ఇది డైలీ చేయాలి. ఆ వామప్, స్ట్రెచెస్, ఆ గ్రౌండ్ వాక్ అయిపోయిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫుల్ ఫుల్ పెయిన్స్ ఉంటాయి. టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఫుల్ పెయిన్స్ ఉంటాయి. మనం ఆ బాడీ పెయిన్స్కి అడాప్ట్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనిస్తుంటే అబ్బా ఏంటి ఇంత పెయిన్ ఉంది, అనవసరంగా కొడుతున్నాం, ఇప్పుడే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేసుకుందాం, ఇప్పుడు ప్రాక్టీస్ మానేద్దాంలే అని మన బ్రెయిన్ చెప్తుంది. సో వినొద్దండి, ప్రాక్టీస్ కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రౌండ్ ఒకసారి అలవాటు పడిందంటే నేనే ఓపెన్గా చెప్తున్నా, ఒక వన్ మంత్ వరకు ఫుల్ పెయిన్స్ ఉంటాయి, ఒక వన్ మంత్ వరకు ఫుల్ నిద్ర వస్తుంది, గ్రౌండ్ చదువుకోలేవు పోతే. సో ఆ తర్వాత నీకు అల అలవాటు అయిపోతుంది. వన్స్ అలవాటు అయిపోయిన తర్వాత నీకు ఈజీగా ఒక వన్ అవర్ గ్రౌండ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్కి లేసి సిక్స్ కల్లా గ్రౌండ్కి సిక్స్ సిక్స్ థర్టీ కల్లా గ్రౌండ్ క్లోజ్ చేసుకొని వచ్చేయచ్చు నార్మల్గా. సో అది సరే. తర్వాత అది అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా కానీ చేస్తున్న ప్రాక్టీసు పర్ఫెక్ట్ చేయండి. For example sixteen hundred meters ఒకసారి ట్రాక్ ఎక్కించండి. అంటే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఈరోజు సెవెన్ మినిట్స్ పడింది, రేపు సిక్స్ థర్టీ మినిట్స్ పడాలి. తర్వాత రేపంటే రేపని కాదు, ఒక నియర్లీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత థర్టీ సెకండ్స్ ఉన్నట్టుండి తగ్గించడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. Day by day day by day day by day డిసిప్లిన్గా practice చేస్తూ ఉంటే సరిపోతుంది. తర్వాత సిక్స్ మినిట్స్, తర్వాత ఫైవ్ థర్టీ అలా క్రాక్ చేయాలనుకున్న వాళ్ళు డే బై డే ఇంప్రూవ్మెంట్ చేయండి. మినిమం మీరు ఫైవ్ థర్టీ కొట్టాలంటే ఇమీడియట్లీ ప్రాక్టీస్ స్టార్ట్ చేయడం better. Minimum four to five months కానీ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కానీ తీసుకుంటుంది. ఫైవ్ థర్టీ క్లియర్ క్లియర్ చేయడం అంటే అంత ఆషామాషి కాదు. టూ త్రీ ఇయర్స్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఫైవ్ థర్టీ లోపల క్రాక్ చేయడానికి. అదే సిక్స్ లోపల క్రాక్ చేయాలంటే మీకు ఒక three four months hard practice చేస్తే క్రాక్ చేయొచ్చు. బట్ అది కూడా నార్మల్ ప్రాక్టీస్ కాదు, హార్డ్ ఉండాలి. ఇక హండ్రెడ్ మీటర్స్ అంటారా, మీరు ఏం చేస్తారంటే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు హండ్రెడ్ చేయొద్దండి. హండ్రెడ్ మీటర్ ప్రాక్టీస్ చేసినప్పుడు లాంగ్ జంప్ ప్రాక్టీస్ చేయొద్దండి. ఒక్కోసారి ఒక ఈవెంట్ ప్రాక్టీస్ చేయండి. ఈరోజు హండ్రెడ్ మీటర్స్ ప్రాక్టీస్ చేశారు, రేపు లాంగ్ జంపు, ఎల్లుండి ఎలా. బట్ డైలీ మాత్రం సిక్స్టీన్ హండ్రెడ్ కాదు, డైలీ ఒక టూ త్రీ కిలోమీటర్స్ కానీ పెట్టుకోండి. వీక్లీ వన్స్ ఒకసారి ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక ఫార్టీ మినిట్స్ కానీ రన్ చేయండి నిలబడుకోకుండా. అది ఎండ్యూరెన్స్ పెంచుతుంది. వన్స్ మీ ఎండ్యూరెన్స్ పెంచిన తర్వాత మీరు స్ట్రెంత్ ఉండగలరు, ఎంత కొట్టినా కూడా మీ బాడీ తట్టుకోగలదు. సో వీక్లీ ఒక్కసారైనా ఒక వన్ అవర్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక ఫార్టీ మినిట్స్ కానీ రన్ చేయడానికి స్కోప్ పెట్టుకోండి. ఇక తర్వాత హండ్రెడ్ మీటర్స్ అన్నది ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా స్పీడ్ కొట్టలేరు బాడీ, ఎందుకంటే గ్రౌండ్ అడాప్ట్ అవ్వాల్సి ఉంటుంది. హండ్రెడ్ మీటర్ అంటే ఫస్ట్ సెకండ్ నుంచి పదహైదో సెకండ్ వరకు హార్డ్ కొట్టాల్సి ఉంటుంది. సో మంచి స్పైక్స్ తీసుకోండి. First thirty metres forty metres బాగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఫిఫ్టీ మీటర్స్, తర్వాత సెవెంటీ మీటర్స్, తర్వాత హండ్రెడ్ మీటర్స్ అలా ప్రాక్టీస్ చేయండి. అంతేకాని ఒకటేసారి హండ్రెడ్ మీటర్స్ ఒక రెండు మూడు కొట్టేసి టైం పడలేదని డిసప్పాయింట్ అవుద్దండి. ఎప్పుడన్నా కానీ హండ్రెడ్ మీటర్స్ కొడుతున్నప్పుడు ముందు ఒకసారి బెండ్ అవ్వండి. బెండ్ అవ్వడం వల్ల ఓ రెండు మూడు సెకండ్లు అడ్వాన్స్ అవుతుంది. బాడీ ఫుల్ బెండ్ అవ్వడం వల్ల నీ బాడీ ఫుల్ స్పీడ్ తీసుకుంటుంది. అది నిలబడి కొద్దిగా ఛాతీ ఇలా బ్రాడ్గా పెట్టి పరిగెత్తడం వల్ల గాలి ఆ ప్రెజర్కి మీ బాడీ అనేది అంత ఇదిగా తీసుకోదు. సో అది. సో తర్వాత ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా కానీ లాంగ్ జంప్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు హండ్రెడ్ మీటర్స్ని సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని ఫుల్ గ్రిప్ పెట్టుకోండి. ఎందుకంటే hundred metres sixteen hundred meter grip వస్తే రన్ స్పీడ్ వస్తుంది. రన్ స్పీడ్ వస్తే ట్రాక్ మీద లాంగ్ జంప్ ఈజీగా పడుతుంది. ఎందుకంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ ఆస్పిరెంట్స్ అయితే త్రీ పాయింట్ ఎయిట్ ఎగరాలంటే ఎలాగోలా ఒక వన్ మంత్ టూ మంత్స్ కింద పడి ప్రాక్టీస్ చేయొచ్చు. బట్ మెరిట్ చేయాలి, ఫైవ్ అబోవ్ వేయాలి, ఫైవ్ థర్టీ అబోవ్ వేయాలంటే మాత్రం చాలా ప్రాక్టీస్ అవసరం. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా. ఎందుకంటే చాలామంది ఉన్నారు వన్ అవర్ మా ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసింది ఒక ఫ్రెండ్ వన్ థర్టీ మార్క్స్ వచ్చి కూడా ఆ గ్రౌండ్ మార్క్ లేకపోవడం వల్ల జాబ్ కోల్పోయాడు. సో వన్ థర్టీ మార్క్స్ వచ్చాయి కదా అని చెప్పి ఎవరు అనరు. సో ఫైనల్గా జాబ్ వచ్చిందా లేదా అనేది మాత్రమే చూస్తారు. సో అది తర్వాత వచ్చేసి మీరు ఒకసారి ఒక టూ త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత మీరు ఆల్రెడీ మంచి ప్రాక్టీస్కి వెళ్ళిపోయింటారు. సో అప్పుడు ఒకసారి వీక్లీ ఒకసారి వీక్లీ కానీ లేదంటే టెన్ మంత్స్ టెన్ డేస్కి ఒకసారి ట్వంటీ డేస్కి ఒకసారి మూడు ఈవెంట్స్ పెట్టుకోండి. మూడు ఈవెంట్స్ పెట్టుకొని మీరు ఎలా ప్రాక్టీస్ చేయగలుగుతున్నారు, ఎలా చేయగలుగుతున్నారు అదొక్కటి చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్టీన్ హండ్రెడ్ ఒకటే రోజు కొట్టండి, హండ్రెడ్ మీటర్ ఒకటే రోజు కొట్టండి, లాంగ్ జంప్ ఒకటి రోజు వేయండి. ఆ వేసిన తర్వాత ఎంత టైం పడుతుంది, ఎన్ని మీటర్స్ ఎగురుతున్నారు అని క్యాలిక్యులేట్ చేసుకొని మీ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సరే ఈరోజు కొట్టారు, నేను చేసిన ఈ పర్ఫార్మెన్స్ ప్రకారం నాకు fifty five to sixty marks వచ్చాయి. ఇంకా ఫైవ్ మార్క్స్ పెంచుకోవాలంటే ఎక్కడ పెంచుకోవాలి? సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్లో పెంచవచ్చా? పెంచలేము, ఎందుకంటే ఆల్రెడీ సిక్స్ బిలోకి నాకు టైట్ అవుతుంది, ఇంకా అంతకుమించి పెంచలేము. హండ్రెడ్ మీటర్స్ సరే ఒక థర్టీన్ సెకండ్స్ పడింది, ఇంకొక సెకండ్ పట్టిస్తే నాకు ఫోర్ మార్క్స్ ఫైవ్ మార్క్స్ వస్తాయి. సో హండ్రెడ్ మీటర్స్ ఫోకస్ చేస్తాను. లాంగ్ జంప్ లాంగ్ జంప్ నాకు కేవలం ఫోర్ ఎయిటీ ఫోర్ సిక్స్టీ మాత్రమే పడింది. ఫైవ్ అబోవ్ వేస్తే మంచి మార్క్స్ వస్తాయి. సో ఫైవ్ అబోవ్ వేయాలంటే ఏమేమి స్ట్రెచ్ చేయాలి, అలా మీ day by day day by day నిన్న ఏదైతే ఉందో దాని మీద ఒక మీరు ఒక మెట్టు ఎక్కుతూ ఉన్నట్లయితే మీ ప్రిపరేషన్ అనేది అత్యంత అసలు ఫస్ట్ చాలా క్రిటికల్. ఎప్పుడైనా కానీ ఒక కొటేషన్ గుర్తుపెట్టుకోండి, first step is always hardest. ఆ ఫస్ట్ స్టెప్ ఒకటి మీరు దాటేసిన తర్వాత మిగిలిన స్టెప్స్ ఈజీగా వెళ్ళిపోతారు. One week, one month, one year మీ లైఫ్ సెట్ అయిపోద్ది. ఒక రోజుతో స్టార్ట్ అవుతుంది, వన్ ఇయర్లో మీ లైఫ్ సెట్ అయిపోద్ది. హ్యాపీగా గ్రౌండ్ కొడితే ఏపీఎస్పీ జాబ్ ఈజీగా వచ్చేస్తుంది. సివిల్ జాబ్ కొట్టాలంటే ఎగ్జామ్ ఉండాలి, కానీ ఏపీఎస్పీకి అయితే కొద్ది గ్రౌండ్ ఈజీ కొట్టినా కూడా జాబ్ వచ్చేస్తుంది. That is not a matter. So ఇది గ్రౌండ్లో ఇలా మీరు మోషన్తో పెట్టుకున్నట్లయితే ఓకే. తర్వాత వీటికి సంబంధించిన ఫుల్ ఫ్లెజ్డ్ ఒక ఈవెంట్ ఎలా ప్రాక్టీస్ చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.